చైర్స్ ఉంటే తీసుకురండి. ఇంకొక రెండు
రమ్మని చెప్పలేదు. ఇక్కడనే ఉన్నాయి ఐదారు ఉన్నాయి. ఇప్పుడు ఓపెన్ చేసింది.
దాని మీద పెద్ద పెద్ద చెత్త కుప్పలు ఉన్నాయి. దాంతో ఏమైతుంది, రూఫ్ దెబ్బతిని బిల్డింగ్ అంతా కొలాప్స్ అవుతుంది. వీటిపైన ఏమి చెప్పాలో సూచిస్తాం. ఫస్ట్ మీ సమస్యలు ఏమున్నాయి చెప్పండి. ఒక్కొక్కరు ఒకరు చెప్తారా, ఇద్దరు చెప్తారా, చెప్పండి. ठीक है, उसको छोड़ दो, आप बेफिक्र से ठहरो सर, ठीक है. अच्छा, ఇళ్ళలో ఉండేవాళ్ళు
ఆ రకంగా ఈ అండర్ డ్రైనేజ్ చేస్తే భవిష్యత్తులో ఇంకా మేము ఆ రకంగా ఆరోగ్యంగా ఉండేటువంటి పని చేసుకుని మా పిల్లలు సాగుకునేటువంటి పద్ధతి ఉంటుంది అనేటువంటి తెలియజేస్తూ మీరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు.
that is different. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇల్లు ఎంతమంది ఓనర్స్ ఉన్నారు, ఎంతమంది కిరాయి, ఇప్పుడు నాకు కావాల్సింది ఇల్లు ఎంతమంది ఓనర్స్ ఉన్నారు, ఎంతమంది కిరాయికి ఉన్నారు, ఒకటి ప్రాపర్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
సార్ ప్రాపర్ వాళ్ళు ఎంతమంది సార్? ఎంతమంది?
అంటే అప్పుడు అలాట్మెంట్ ఏమైనా దీని గారు ఏమైనా అలాట్మెంట్ తీసుకున్నారా?
ఆ. బయట వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎట్లా?
హౌసింగ్ బోర్డు లో ఉంటుంది, అది కొంచెం కలెక్ట్ చేసుకోండి.
ఆ, బయట వాళ్ళు వచ్చి మాట్లాడితే ఎట్లా? ప్రాపర్ వాళ్ళు ఎంతమంది? ఎవరెవరు?
అది ఒకటి. రెండోది డ్రైనేజ్ సిస్టమ్ చాలా భయంకరంగా ఉంది, అది నాకు తెలుసు. అది డ్రైనేజ్ కూడా అండర్ డ్రైనేజ్ చేపిస్తాం ఒకటి. రెండోది ఇప్పుడు ఏదైతే మెయింటెనెన్స్ అనేది చాలా భయంకరంగా ఉంది. మీరు అంటే ఫ్లాట్స్ ఉన్నాయి, పదహారు మంది ఒక కమిటీ వేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మేడం నేను పై వరకు ఎక్కించాను, అందరూ వెళ్తారు, వీళ్ళందరూ ఎక్కించాను. ఎందుకంటే నేను నాకు తెలిసింది ఎట్లున్నాయండి, అన్ని చూసిండు, కళ్ళతో చూసిండు, దాన్ని ఏ విధంగా చక్కదిద్దాలో, ఏ విధంగా మళ్ళీ మీరు డెవలప్ చేయాలనేది ఒకటి. రెండోది ప్రధాన సమస్య అండర్ డ్రైనేజ్ అన్న అది కూడా తీస్తాం, వాటర్ సమస్య ఉందని అది కూడా తీస్తాం. సో ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే మీరు అందరు కోఆర్డినేట్ చేసి మీరందరూ ఒక కమిటీ వేసుకొని ఇప్పుడు ఓనర్స్ ఎవరెవరు కిరాయికి ఇచ్చిందో వాళ్ళ లిస్ట్ ఇవ్వండి, ఎవరు సొంతంగా ఎంతమంది ఉన్నారో వాళ్ళ లిస్ట్ ఇవ్వండి. ఎంతమంది అయితే అంటే అర్థమైంది కదా, ఎంతమంది అలాంటి ఓనర్స్ ఉన్నారో వాళ్ళని ఇవ్వండి, అలాగే ఎవరైతే కిరాయికి ఉన్నారో వాళ్ళని లిస్ట్ చేయండి, వాళ్ళ ఓనర్ల పేర్లు నెంబర్లు కూడా ఒకటి ఇవ్వండి. సో దాన్ని మేము సమీక్ష చేస్తాం ఎట్లా చేద్దామని. అలాగే ఇప్పుడు కొన్ని ప్లాట్స్ అలాట్ అయినాయి, ఇందిరమ్మ ప్లాట్స్, అవి అట్లనే ఉన్నాయి కాకుండా. సో ఇవన్నీ సమీక్ష చేసి ఎవరైతే ఇల్లు లేవో వాళ్ళకి ఇల్లు ఇచ్చే ప్రయత్నం కూడా మీరు అప్లై చేస్తున్నారు కాబట్టి అందులో కలెక్టర్ గారు మేము అందరూ కమిటీ కూర్చొని మేడంతో మాట్లాడి తప్పనిసరిగా ఇల్లు ఎలా విధంగా అలాట్ చేయాలి అనేది ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే తప్పనిసరిగా వాళ్ళని అందరినీ పరీక్షించి వాళ్ళకి ఇల్లు ఎక్కడ అలాట్ చేయాలి ఏందనేది చూస్తాం. ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి. నేను పైన పోతున్నాయి, దాన్ని ఎవరు పట్టించుకునే నాదులు లేదు. మీకు మెయిన్ గా మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుంది. మున్సిపాలిటీ కూడా మీరు లేదు, మున్సిపాలిటీ కూడా రావట్లేదు, జిహెచ్ఎంసీ నుంచి కూడా నీళ్ళు రావట్లేదు. ఇప్పుడు మేడం ఉన్నారు, కమిషనర్ గారు వచ్చారు, జిహెచ్ఎంసీ కమిషనర్, అందుకనే మేడం కూడా తీసుకొని వచ్చిన, హౌసింగ్ డిఈ గారిని తీసుకొచ్చిన, ఎంఆర్ఓని తీసుకొచ్చిన. హౌస్ నెంబర్ లేదన్నారు, దానిపైన మేడం కలెక్టర్ మేడంతో మాట్లాడి హౌస్ నెంబర్లు కూడా ఇప్పించే ఏర్పాటు చేస్తాం. మీరు సండే రోజు మీరంతా కూర్చొని స్వామి కమిటీ వేయించి మంచిగా వేయించి ఈ ఇల్లు మెయింటెనెన్స్ ఇప్పుడు మేము చేపిస్తాం, మేడం చేపిస్తుంది అనుకో, మీరు మళ్ళీ మెయింటైన్ చేయకుంటే కట్టలేదు, ఎక్కడ వేసిన గొంగలు పక్కనే ఉంటాయి. అదే కారు ఒకరు ఒకరు ఇద్దరు ఇద్దరు ఒక్కరైతే చాలు. ఎందుకంటే పదిహేను బ్లాక్స్ ఉన్నాయి కాబట్టి పదిహేను మంది సిక్స్టీన్ మెంబర్స్ పదహారు పంతొమ్మిది మందిలో ఒక కమిటీ వేసుకోండి. కమిటీ వేసుకొని దానికి తలా యాభై వందలు క్లీన్ చేసుకునేటట్టు ఊడ్చుకునేటట్టు చేయాలి. ఎంత డట్టిగా ఉన్నాయంటే పైన పోతే మట్టి నిండి ఉన్నది, దాని నిండా నీళ్ళు ఆగినాయి, నీళ్ళు ఆగినాక గోడలు వస్తాయి, గోడలు వచ్చి కూలిపోతాయి. కథ గడ్డి పెరిగింది, దాని మీద చెట్లు పెరిగినాయి. అట్లనే మీకు డ్రైనేజ్ సమస్య అన్నా తప్పనిసరిగా
వాటర్ కాదు
మొత్తం నీళ్లు లీకేజ్ అయ్యి ఆ మొత్తం రూఫ్ అంతా దెబ్బతిని దెబ్బతిని బిల్డింగ్ అంతా కొలాప్స్ అవుతుంది. వీటిపైన ఏమి చెప్పాలో సూచనలు ఇస్తాం. ఫస్ట్ మీ సమస్యలు ఏమున్నాయో చెప్పండి ఒక్కొక్కరు.
సమస్యలు తీర్చడం కోసం వారు వచ్చినారంటే ఇది ప్రజాపాలన. ఈ ముందు స్వచ్ఛందంగా మేము ఓట్లు వేసాం. ఆ అందరి అభిప్రాయం మేరకే ఆ ఎమ్మెల్యే గారిని కూడా తీసుకురావడం జరిగింది. సెప్టిక్ ట్యాంక్ ఉంది, ఆ సెప్టిక్ ట్యాంక్ ఫెయిల్ అయితే అసలు మేము ఇక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు. అది నిండి విపరీతమైన దుర్వాసన వస్తా ఉన్నది. దోమలతోటి మేము ఇబ్బంది పడతా ఉన్నాం. రోగాలు దేశంలో లేనటువంటి మనుషులు అది ఇక్కడే ఉన్నారు. ఒకరు చెప్తే ఇంకొకరు ఎవరు.
ఒకరు చెప్తే ఇంకొకరు వినేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మంచి కోసం చేసేటువంటి వాళ్ళను ముందుకు రానివారు, వచ్చేటువంటి వాళ్ళను పొంకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి సంబంధించినటువంటిది కూడా మేము ఇక్కడ కమిటీ ఉండేటువంటి పద్ధతిలో పెద్ద మనుషులు అందరూ ప్రతి ఒక్క బ్లాక్ ఒక్కొక్క పెద్ద మనిషిని ఉండేటువంటి సిస్టమ్ ఉంది. అట్లా మనిషికి వంద రెండు వందలు వసూలు చేసుకొని ఈ డ్రైనేజ్ చేస్తే ఆ మేము సొంతంగా చేసుకొని కొన్ని చేసినాం.
ఇప్పుడు ఇందులో ఎంతమంది ఓనర్స్ ఉన్నారు, ఎంతమంది కిరాయికి ఉన్నారు, ఈ దీన్ని మెయింటెనెన్స్ ఎవరు చూస్తున్నారు, ఎట్లా అవుతుంది అనేది సమస్య. డ్రైనేజ్ కూడా అండర్ డ్రైనేజ్ చేపిస్తాం. ఇప్పుడు ఏదైతే మెయింటెనెన్స్ అనేది చాలా భయంకరంగా ఉంది. పదహారు బ్లాక్స్ ఉన్నాయి, పదహారు మంది ఒక కమిటీ వేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మేడం నేను పై వరకు ఎక్కించిన, మేడం కలెక్టర్ను, కమిషనర్ మేడం, సుధారాణి మేడం అందరూ ఎక్కినాం, వీళ్ళని కూడా ఎక్కించిన, ఎందుకంటే నేను నాకు తెలిసి ఇది ఎట్లున్నది అనేది. సో.
మా కార్పొరేషన్ పరంగా మన అన్నగారు గౌరవ వర్ధన్నపేట శాసనసభ్యులు వారు చెప్పిన మేరకు వారు ఈ ఇందిరమ్మ కాలనీని ప్రత్యేకంగా తీసుకున్నారు. దాని గురించే కలెక్టర్ గారిని, మన హనుమకొండ కలెక్టర్ గారిని, అదేవిధంగా కమిషనర్ గారు, హౌసింగ్ డిపార్ట్మెంట్ అందరూ వచ్చినాం. మా కార్పొరేషన్ నుంచి ఇక్కడ శానిటేషన్ కోసం ఒక వెహికల్, అదేవిధంగా లైటింగ్ కానీ, మిగతా డ్రైనేజ్ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ అనౌన్స్ చేసింది కాబట్టి ఆ డిపిఆర్ లో ఇది కూడా, ఇది టోటల్ గా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ దీంట్లో కూడా ఉన్నది. ఇవన్నీ సమస్యలు దశల వారీగా మన ఎమ్మెల్యే గారు తీర్చడానికి ముందుకొచ్చింది కాబట్టి.
ఇక్కడ దగ్గర స్కూల్ ఎక్కడుంది?
ఫస్ట్ మాకు కడిపికొండ పంపించాలి మేడం ఈ స్కూల్ కి.
ఎంతమంది పిల్లలు వెళ్తున్నారు ఇక్కడ నుంచి?
చాలా మంది పిల్లలు వెళ్తున్నారు. ఇప్పుడు రెండు కాలనీల తరపున అసలు గవర్నమెంట్ స్కూలే లేదు. అంగన్ అంగన్వాడి కూడా
చెప్పండి.
నాకైతే ఉంది అందుబాటులో, బెనిఫిషియర్ లాస్ అవుతారని చెప్పేసి అప్పుడు ఒకసారి అలర్ట్ చేశారు. ఇప్పుడైతే ప్రైమరీ ఉన్నారు, టెన్త్ వరకు ఉన్నారు మేడం.
ప్రైమరీ ఉన్నారా?
ఏ పరైనా కడిపికొండకు వెళ్తున్నారు మేడం.
ఇప్పుడు ఏ స్కూల్కి వెళ్తున్నారు అందరూ?
కడిపికొండ
దానికంటే ఇంకా దగ్గరలో ఏదైనా ఉందా?
లేదు మేడం.
కొండ స్థలం వచ్చిందంట మేడం. హాఫ్ అన్ అవర్ ఇస్తారు సార్. ఆ హాఫ్ అన్ అవర్ లో కింది వాళ్ళకి వచ్చేసరికి అసలు వాటర్ రాదు.
త్రీ మంత్స్ మనకి టైం ఉంది ఇప్పుడు డిపిఆర్ ప్రిపేర్. సో ఈ కాలనీ అంటే మొత్తం అందులో ఇంక్లూడ్ చేసేసి మరి అప్పుడు వర్క్ స్టార్ట్ అయితే చేయవచ్చు సార్. ఓనర్ వాళ్ళు ఏదైతే ఉందో అది అంటే ఆన్లైన్ లో అప్లై చేస్తే ఆ కాపీ ఇస్తే, అంటే మీ అప్లై చేసిన కాపీ ఇస్తే మరి I will give it to D C గారు. సో వాళ్ళు మీ హౌస్ నంబర్ సమస్య సాల్వ్ చేయొచ్చు. అంటే ఓనర్ కెమెరా కొన్ని ఫిట్ చేయండి అండ్ వారి మెయింటెనెన్స్ కమిటీకి ఇవ్వాల్సింది మేడం.
ఇప్పుడు మెయిన్ మనం అన్ని చూసి వచ్చాము, పైన లోపల చూసాము, ఇంటి లోపల చూసాము, బయట ఇక్కడున్న బిల్డింగ్ పరిస్థితి అండ్ వాతావరణ పరిస్థితి కూడా చూస్తున్నాము. మొదటిగా మీరందరూ కమిటీ ఒకటి వేసుకోకపోతే మాత్రం ఈ ఇష్యూ సాల్వ్ అవ్వదు. మేము ఎంత వచ్చి చెప్పినా, మా ఆఫీసర్స్ ఏం చేసినా కానీ మళ్ళీ ఇదే సిచ్యువేషన్ వస్తుంది. కాబట్టి ఎక్కడైనా చూడండి, మీదనే కాదు, సిటీలో అపార్ట్మెంట్స్ ఉంటాయి, అక్కడ కూడా ఓనర్స్ ఉండరు, చాలా వరకు అద్దెకే ఉంటారు. కానీ అద్దెకు ఉండే ప్రతి ఒక్కళ్ళ నుంచి మెయింటెనెన్స్ ఫీజు అనేది చెప్పి కలెక్ట్ చేసుకొని అందరూ కమిటీ లాగా వేసుకొని అక్కడ ఉన్న శానిటేషన్ అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, ప్లంబింగ్ ఇష్యూస్ అవ్వచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళే రిపేర్ చేసుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ ఓనర్ లేరు, అద్దెకే ఉన్నారు అనేది ఆ ఇష్యూ కాదు. అద్దెకి ఉండొచ్చు, అద్దెకి ఇవ్వటానికి కూడా ఓనర్స్ కి రైట్ ఉంది. కానీ ఉంటున్న వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటది కదా, మెయింటైన్ చేసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళది కూడా ఉంది. సో ఫస్ట్ ఇక్కడ కమిటీ అనేది తొందరలో వేసుకోవాలని ఇక్కడ ఉన్న లోకల్ లీడర్స్, అలానే జీడబ్ల్యూఎంసీ సైడ్ నుంచి వార్డ్ ఆఫీసర్ ని కూడా ఆ కమిటీని కొంచెం సూపర్వైజ్ చేయడానికి అనేది మేము ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. అది అన్ని కూడా లోన్ రూపంలో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. లోన్ తీసుకొని గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా తీసుకొని. సో ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో గవర్నమెంట్ బిల్డింగ్ అనడానికి లేదు కాబట్టి లోపల ఇంటి లోపల రిపేర్స్ కానీ పైప్ లైన్ కానీ ఇవన్నీ కూడా సొంత ఖర్చులతో చేసుకోవాలి అనేది ఎప్పటి నుంచో గైడ్ లైన్స్ లో ఉంది. కానీ మా తరఫు నుంచి బయట బిల్డింగ్ బయట వెళ్ళే సివరేజ్ లైన్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, వాటర్ సప్లై లైన్ అవ్వచ్చు, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ, ఇవి మా సైడ్ నుంచి మేము తప్పకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో అండ్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి కూడా చేపిస్తాము. త్వరలోనే ఇవన్నీ వర్క్స్ టేకప్ చేస్తాం. కానీ బిల్డింగ్ లోపల ఉన్న పైప్ లైన్, బిల్డింగ్ లోపల ఉన్న చిన్న చిన్న ప్యాచ్ వర్క్ రిపేర్స్ ఇవన్నీ కూడా మీరందరూ కలిసి కమిటీ లాగా నిర్ణయం తీసుకుని వర్క్స్ చేపించి మళ్ళీ సబ్సిక్వెంట్ గా మెయింటైన్ కూడా చేపియండి. కొంచెం ఇంప్రూవ్ చేయాలి. ఈ చుట్టుపక్కల బిల్డింగ్ లోపల వాళ్ళే చేసుకుంటారు, కానీ బయట కూడా మన సైడ్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్ లాగా చేపించి ఆ చెత్త అంతా తీపిస్తాము. మేము చేసే డ్రైవ్ కంటే ముందు మీరు బిల్డింగ్ లోపల ఉన్న చెత్త అంతా బయట వేస్తే అది కూడా ఒకేసారి క్లియర్ చేసుకోవడానికి ఉంటుంది. సిటీ సైడ్ నుంచి కొంచెం స్ట్రీట్ లైట్స్ ఇష్యూ చూడండి. బయటికి వస్తున్న సివరేజ్ ఏదైతే ఉందో సివరేజ్ లైన్స్ ఒకసారి చెక్ చేయండి. Drainage, sewerage lines main roads మీద ఉన్నది. Lastly drinking water sufficient supply అవ్వట్లేదు అంటున్నారు. దగ్గరలోనే ట్యాంక్ ఉంది, సప్లై కొంచెము చెక్ చేయండి. సఫిషియంట్ ఎందుకు అవ్వట్లేదు? వీళ్ళు పైన ట్యాంక్కి ఎక్కిస్తున్నట్టు లేరు సఫిషియెంట్ గా. మీరు ఇస్తున్నారు, వీళ్ళ బిల్డింగ్ పైన ఉన్న ట్యాంక్స్ కి సఫిషియంట్ ఎక్కుతున్నట్టు లేదు. బస్సు ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. మీరు అడిగిన హౌస్ నంబర్స్ మేడం చెప్పినట్టు మీరు అప్లై చేసుకుంటే అవన్నీ కూడా ప్రాసెస్ చేపిస్తారు డెప్యూటీ. మీరు ఏదైతే రిక్వెస్ట్ చేశారో నేను డెఫినెట్ గా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి అట్లీస్ట్ ప్రైమరీ వరకు మనం ఇక్కడ ఏమైనా ఎస్టాబ్లిష్ చేయొచ్చా అనేది చూస్తాము. స్కూల్స్ అన్ని కూడా మహిళలే కూర్చొని చేశారు కదా రిపేర్స్, మరి మీ బిల్డింగ్స్ మీ సొంత ఇల్లు చేసుకోలేరా? మరి కమిటీ తొందరగా చేసుకొని ఈ వర్క్స్ టేకప్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాము. అలా.